ఇప్పుడు నేను ఇలా కబురు పెడితే ఇప్పుడు ఒకటో తారీఖున వెళ్తానని చెప్తున్నాను. ఇక్కడి నుంచి ఫోన్లు స్టార్ట్ అవుతున్నాయి, ఎన్నింటికి వస్తారు, ఎక్కడ ఉంటారు, ఎన్ని గంటలకల్లా మేము ఉండాలి అక్కడికి అనేది అంతా స్టార్ట్ అయిపోతుంది అదంతా. అంటే అక్కడికి వెళ్ళంగానే మళ్ళీ కేడరు, కార్యకర్తలు, ప్రజలు ఇవన్నీ కూడా మామూలే, అది ఎప్పుడూ మారదు. ఎందుకంటేనండి ఈ ప్రశ్న వేయటానికి మీరు వేశారు కరెక్ట్. నాదొకరోజు రాజకీయం కాదు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. అందులో నేను మాస్ బేస్డ్గా ఎదిగాను, క్యాడర్ బేస్డ్గా ఎదిగ ఎదుగుండలే. ఎందుకంటే పాదయాత్ర చేశాను కాన్స్టిట్యున్సీలో, ఉద్యమాలు చేశాను ప్రజల్లో. ఇవన్నీ కూడా నాకు ఒక మంచి మాస్ బేస్డ్ లీడర్గా అవకాశాన్ని ఇచ్చాయి. సార్ ఈరోజు నేను టెక్కల్లో ఉంటే మళ్ళీ మామూలే, కాకపోతే మనం వ్యాపారాలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో కొంచెం ఖాళీ సమయం గ్యాప్ దొరికింది కదా.
ఏ పార్టీ వాళ్ళు వస్తారండి ఇప్పుడు మీ దగ్గరికి?
ప్రజలు వస్తారు, పార్టీతో సంబంధం లేదు, పార్టీతో సంబంధం లేదు.
ఒకప్పుడు ఒక పార్టీ స్టాండ్ తీసుకొని వెళ్ళారు కదా, ఏ పార్టీ?
నా దగ్గరికి
ఇప్పుడు దువ్వాడ వెళ్ళాడు, అక్కడికి వెళ్ళాడు, టెక్కలికి వెళ్ళాడు. ఆయన వెళ్ళిన తర్వాత మీకు సంబంధించిన పర్సన్స్ రావాలి అంటే వాళ్ళు ఏదో ఒక పార్టీలో ఉండి ఉంటారు ఖచ్చితంగా. ఏ పార్టీ వాళ్ళు వస్తారంటే ఏం చెప్తారు?
అందుకే మీకు నేను చెప్తున్నాను, నేను క్యాడర్ బేస్డ్ కాదు, మాస్ బేస్డ్ అని. క్యాడర్ బేస్డ్ అంటే అర్థం ఏంటంటే తెలుగుదేశం అని, వైసీపీ అవని, ఇంకో పార్టీ అవని, మండలానికి ఒక యాభై నుంచి డెబ్భై మంది కార్యకర్తలు ఉంటే నాలుగు మండలాలు కలిపి ఓ రెండు వందలు రెండు వందల యాభై మంది వరకు ఉంటారు. వీళ్ళు పార్టీకి ఉంటారు. అలాగే టీడీపీకి కూడా సేమ్ ఫిగర్ ఆల్మోస్ట్ అలా అటు ఇటుగా టీడీపీకి ఉంటారు. వీళ్ళతో అయిపోతుందా రాజకీయం? వీళ్ళే లాస్టా, ఇంకెవరు ఉండరా? కానీ నాకు వ్యక్తిగతంగా ఉంటారు. వ్యక్తిగతంగా శ్రీనే మాకు సర్వస్వం, శ్రీని ఎటుంటే అటే, శ్రీనితోనే మా సర్వస్వం అనేటటువంటి ఓ నెట్వర్క్, ఓ టీం నాకుంది.
ఆ వ్యక్తిగతంగా ఉండేవాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు అంటే ఏం చెప్తారు?
వాళ్ళు ఎప్పుడు ఉంటారు? ఏ పార్టీతో సంబంధం లేదు వాళ్ళకి, శ్రీనివాస్తో సంబంధం.
ఏ పార్టీలో? శ్రీనివాస్తో. అంటే ఒకవేళ రేపు మీరు ఏదన్నా పార్టీలోకి వెళ్తే వాళ్ళు కూడా ఆ పార్టీలోకి వెళ్ళిపోతానంటారు.
శ్రీనివాస్ సేమ్ పార్టీ అవని, ఇండిపెండెంట్ అవని, నేను చెయ్యని చేయకపోని, రాజకీయాల్లో నేను ఉండకపోని వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళు ఉండేది నాతో అంతే. వాళ్ళే నా బలం. వైసీపీలో ఉండే కేడర్ నాకు చాలామంది మోసం చేశారు.
ఎవరు చేశారండి మోసం అంటే?
ఎందుకంటే చాలా చాలామంది ఉంటారు కేడర్లో, అటు ఉండేవాళ్ళు కొంతమంది, ఇంకో నాయకుడితో ఇష్టపడి ఉండేవాళ్ళు, ఇంకో నాయకురాలతో ఇష్టపడి ఉండేవాళ్ళు, ఇంకో జిల్లా నాయకత్వంతో ఇష్టపడి ఉండేవాళ్ళు, రకరకాల మైండ్ సెట్స్తో ఉంటారు కేడరు. ఏది నేను ఏదైతే రెండు వందలు రెండు రెండు వందల యాభై చెప్పాను, నాకున్న కేడరు వాళ్ళకి మైండ్ సెట్ ఒకే ఒక mind set, single line, Duvvada Srinivas, that's all. వాళ్ళే నా కేడరు. వాళ్ళు నా కోసం నా జీవితాలే, వాళ్ళ జీవితాలే త్యజించుకొని ఉన్నారు. చాలా కాలం నుంచి కష్టపడుతూ చిన్నప్పటి నుంచి నాతో నడుస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీకు ఇది అర్థం కాదు. ఎప్పుడైనా ఒక రాజకీయ నాయకుడు బలాబలాలు తెలియాలంటే ఎలక్షన్ రావాలి.
సో ఇండిపెండెంట్గా అయిపోతున్నానంటారు.
నేను ఎన్నికల్లో పోటీ చేస్తే నా స్ట్రెంగ్త్ ఏంటో, నా ఓట్ బ్యాంక్ ఏంటో అప్పుడు తెలుస్తుంది.
నెక్స్ట్ నెక్స్ట్ ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నారా?
ఇప్పుడు ఇండిపెండెంట్గా అంటే ఇప్పుడు ఇండిపెండెంట్గానే నేను ఉన్నాను. నేను ఇప్పుడైతే స్వతంత్రుడిగా ఉన్నాను, ఏ పార్టీలో కూడా లేను, లేదు, స్వతంత్రుడిగా ఉన్నాను.
ఏదన్నా పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందా? స్వతంత్రుడిగా అంటే అవకాశం ఉందా?
అవకాశం నాకు నా మైండ్ సెట్ నచ్చని వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే నాది ముక్సూడితనం, నేను ఎవడిని ఖాతరు చేయను, ఎవడికి.
ఓకే.